స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఈత కొట్టడంతో వేసవి తాపం నుంచి మన శరీరానికి మంచి ఉపశమనం దొరుకుతుంది. అయితే ఈత విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోనప్పుడు చర్మానికి లేనిపోని సమస్యలు వచ్చి పడుతుంటాయి. వేసవిలో ఈత విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు చూద్దాం.
పిల్లలు మొదలుకొని 60 ఏళ్ల వృద్ధుల వరకు వేసవిలో తమకు అందుబాటులో ఉన్న చోట ఈత కొడుతుంటారు. ప్రత్యేకించి పిల్లలు నీళ్లల్లో ఎగిరెగిరి గంతులేస్తుంటారు. చేప పిల్లల్లా మునిగి తేలుతుంటారు. అయితే చాలామంది నీళ్లల్లో క్లోరిన్ శాతాన్ని, నీళ్ల పరిశుభ్రతను అంతగా పట్టించుకోరు. ఇలాంటప్పుడే చర్మానికి ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఎక్కువసేపు ఈత కొట్టినప్పుడు నీళ్లపై ప్రతిఫలించే సూర్యకిరణాల ప్రభావం చర్మంపై చాలా తీవ్రంగా ఉంటుంది. గంటల కొద్దీ ఈత కొట్టినప్పుడు సూర్యరశ్మి తీవ్రతకు చర్మమంతా నల్లగా కమిలిపోయినట్లుగా మారుతుంది.
స్విమ్మింగ్ అనేది, అంటే ఈత కొట్టడం అనేది అన్ని వ్యాయామాల్లో కూడా చాలా శ్రేష్టమైనది. కానీ మనం అది ఎండాకాలమే గుర్తొస్తుంది. ఎందుకు? నీళ్ళలో దూకగానే చల్లగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది. స్విమ్మింగ్ వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. అది మంచి ఏరోబిక్ వ్యాయామాన్ని ఇస్తుంది, కొవ్వు కరుగుతుంది, మన కండలు కూడా దృఢంగా తయారవుతాయి, మంచి ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. బాగా లావుగున్నోళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, నడుము నొప్పులు ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా స్విమ్మింగ్ అనేది మంచి ఉపయోగకరమైన వ్యాయామం. అయితే మనం ఒక పరిస్థితిని గమనిద్దాం. ఒక సమ్మర్లో ఒక స్విమ్మింగ్ పూల్ వెళ్తాం అనుకోండి, అందరూ స్విమ్మింగ్ పూల్కి అదే రోజు వెళ్ళాలని ఆలోచిస్తారు, అవునా? ఎక్కువ మంది ఒకటేసారి. అయితే స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళే ముందు కొన్ని నిబంధనలు చాలా ముఖ్యమైనవి. స్విమ్మింగ్ పూల్ ఓనర్స్ అందరూ కూడా చాలా గట్టిగా ఉండాలి. వీటిలో అందరూ కూడా మూత్ర విసర్జన ముందే చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, నీళ్ళలో దిగగానే చల్లగా అవగానే అందరికీ కూడా మూత్రం వస్తుంది. మీరు నవ్వాల్సిన పరిస్థితి లేదు, ఇది 100% కరెక్ట్. సో ఒక 100 మంది ఒక స్విమ్మింగ్ పూల్లో మూత్రాన్ని విసర్జించినప్పుడు ఆ పూల్లో వాటర్లో ఎంత బ్లీచ్ చేసినా కూడా కంటామినేషన్ అయ్యే అవకాశం ఎక్కువ. అలా అని స్విమ్మింగ్ మానేయాల్సిన అవసరం లేదు, కానీ స్విమ్మింగ్ పూల్లో రాసిన కొన్ని నిబంధనలు చదవండి, వాటిని స్ట్రిక్ట్గా ఫాలో చేయండి. మూత్రం వచ్చినట్టు బ్లాడర్ హెవీ అనిపిస్తే స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వచ్చి గో టు the toilet. రెండవది, ప్రతి ఒక్కరు శుభ్రంగా స్నానం చేయాలి స్విమ్మింగ్ పూల్లో పోయే ముందు.
పూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా స్నానం చేయాలి. ఎందుకు? పూల్ లోపలికి పోయే ముందు స్నానమేమో మన లోపల ఉండే క్రిముల్ని కొంచెం శుభ్రం చేసి చెమట విమట వీటిని ఆ నీళ్ళని మనం కంటామినేట్ చేయకూడదు. స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు వచ్చినప్పుడు వేరేవన్నీ మన శరీరానికి అంటుకోవచ్చు. ముఖ్యంగా క్లోరిన్ చాలా ఎక్కువగా శరీరంలో ఉండిపోయి అలర్జీ, తెల్ల తెల్లగా గీతలు పడడం ఇవన్నీ కూడా అవుతాయి. కాబట్టి స్విమ్మింగ్ పూల్ నుంచి రాగానే మళ్ళీ మీరు శుభ్రంగా స్నానం చేయాలి. ఏ స్విమ్మింగ్ పూల్లో సరైన బాత్రూమ్లు లేవో ఆ స్విమ్మింగ్ పూల్కి మీరు పోవద్దు. మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అటువంటి స్విమ్మింగ్ పూల్ని క్లోజ్ చేసి పడేసేయాలి.
వేసవిలో బయటకు వెళ్తున్నప్పుడు, ఎండలో తిరగాల్సి వచ్చినప్పుడు సన్ స్క్రీన్ లోషన్లు పట్టించుకుంటే చర్మానికి మంచి రక్షణ ఉంటుంది. అయితే మనలో చాలామంది మార్కెట్లో దొరికే ఏదో ఒక రకం సన్ స్క్రీన్ లోషన్ని కొని చర్మానికి పట్టిస్తుంటారు. అయితే మన చర్మ తత్వాన్ని బట్టి సన్ స్క్రీన్ లోషన్లని ఎంపిక చేసుకోవాలని చెబుతారు నిపుణులు. ఇదొక్కటే కాదు, వాటిలో సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ SPF ఎంత శాతం ఉందో కూడా గుర్తించి మరీ కొనుగోలు చేయాలి.
మోస్ట్ ఇంపార్టెంట్ వేసవికాలంలో చేయాల్సింది ఏంటంటే అండి, ప్రతి ఒక్కళ్ళు సన్ స్క్రీన్ వాడటం చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి సన్ స్క్రీన్స్ గురించి ఏ టైప్ ఆఫ్ సన్ స్క్రీన్ వాడాలి ఏంటి అన్నది మటుకు చాలామందికి డౌట్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. సన్ స్క్రీన్ అనేది ఏంటంటే అది సూర్యకిరణాల్లో ఉన్న UV light, UVA, UVB and UVA ఈ రెండు లైట్స్ని ఫిల్టర్ చేయాలన్నమాట. లేకపోతే వాటి మూలంగా మన చర్మానికి నల్లబట్టడానికి కానీ, తర్వాత లేకపోతే లైట్ తోటి వచ్చే అలర్జిక్ ర్యాషెస్ కానీ ఇవన్నీ తగ్గాలి అంటే ఈ సన్ స్క్రీన్ కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు, వయసుతో సంబంధం లేదండి, చిన్నప్పటి నుంచి కూడా ఈ సన్ స్క్రీన్ వాడుకోవాలన్నమాట. ఈ సన్ స్క్రీన్లో SPF అని ఒకటి రాసి ఉంటుంది, అదేంటంటే సన్ ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్ అనమాట. ఈ సన్ ప్రొటెక్టివ్ ఫ్యాక్టరు 15 నుంచి 30 వరకు వాడుకోవచ్చు. అదేదో 15 అయితే చాలా తక్కువ అవుతుంది, 30 అయితే ఎక్కువ అవుతుందని కాదు. బట్ ఇన్ జనరల్గా మేము ఏం చెప్తామంటే 15 to 30 SPF ఉన్న సన్ స్క్రీన్స్ కంపల్సరీగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు హాఫ్ అన్ అవర్, ఒక అరగంట ముందు మీరు బయటకు వెళ్దాం అనుకున్నప్పుడు బాగా చక్కగా రాసుకుని, మీరు ఒకవేళ కొంచెము మాయిశ్చరైజింగ్ బాగా కొంచెం జిడ్డు అనిపిస్తే దాని మీద కొద్దిగా లైట్గా పౌడర్ రాసుకుని బయటకు వెళ్ళాలన్నమాట. ఈ సన్ స్క్రీన్స్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే 2 గంటల కంటే అది ప్రొటెక్షన్ ఇవ్వదండి మీ స్కిన్కి, అంచేత పదే పదే రాసుకోవడం కూడా నేర్చుకోవాలన్నమాట.
వేసవి సమస్యల్ని తగ్గించుకునేందుకు తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. తరచుగా నీళ్లను తాగుతుండాలి. ద్రవాహారాల్ని ఎక్కువగా తీసుకోవాలి. మధ్యాహ్న సమయాల్లో బయట తిరగటాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. ఎండదాడి నుంచి చర్మాన్ని కాపాడుకునేందుకు సన్ స్క్రీన్ లోషన్లని వాడుకోవాలి. తెలుపు లేదా లేత రంగులోని కాటన్ దుస్తుల్ని ధరించటం మంచిది.
నలుపు రంగు కాని గొడుగుల్ని ఉపయోగించాలి. వేసవిలో సౌందర్య సామాగ్రి విషయంలో డాక్టర్ సలహా తీసుకోవటం మంచిది. ఈ జాగ్రత్తలు వేసవిలో చర్మానికి చాలా వరకు సమస్యల్ని తగ్గిస్తాయి.
మండుతున్న ఎండల ధాటికి చర్మానికి వచ్చిపడే సమస్యలు, వేసవిలో చర్మ సంరక్షణ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మాకు రాయండి. మా డాక్టర్లు మీకు తగిన సలహా ఇస్తారు. మా చిరునామా సుఖీభవ, ETV 2, Ramoji film city, Hyderabad 501512 లేదా sukhibhava@etv.co.in కు ఈమెయిల్ చేయండి.